ముందుగా మన ప్రియతమ నాయకులు కీర్తిశేషులు పీజేఆర్ గారికి జోహార్లు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే పీజేఆర్ అనే విధంగా ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో నాయకునిగా, సిఎల్పి నాయకునిగా, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, కార్మిక సంఘం నాయకునిగా, అసెంబ్లీలో తక్కువ మంది ఉన్నా పోరాటం చేసి తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి అల్మట్టి దగ్గర కూడా కూడా ధర్నా చేయడమే కాదు, ప్రతి పేదవాని గుండెల్లో ఉన్న పీజేఆర్ గారి కుమార్తె మరొక పీజేఆర్, రెండుసార్లు కార్పొరేటర్గా గెలిచిన మరో పీజేఆర్ మన కాంగ్రెస్ పార్టీలో వస్తున్న సందర్భంగా సోదరి మనకి స్వాగతం పలుకుతూ నిజంగా నాకు చాలా సంతోషంగా ఉన్నది. కాంగ్రెస్ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ రోజు ఏ విధంగా పోరాటం చేసిందో ఈరోజు కూడా మనకు హైదరాబాద్లో కొద్దిగా వీకున్న సమయంలో మళ్ళా సొంత గుడికి రావడం, నాకు ఎన్ఎస్పీ యూత్ కాంగ్రెస్ నాయకునిగా ఉన్నప్పటికెళ్ళి ఉదయం లేస్తే ఆయన ఏ ప్రోగ్రాం పిలిపించినా ముందుగా మేమే ఉండేవాళ్ళం. అంజన్ భాయ్ గాని, నేను కానీ, అప్పుడున్న పద్మారావు గారు కానీ, మేమందరం కూడా ఆ రోజు సుధాకర్ రెడ్డి కానీ ప్రతి ప్రోగ్రాం కూడా ఆయన కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళం. ఈరోజు ముహూర్తం కూడా మంచి రోజు. నాకు మధ్యాహ్నం నుంచి చాలా ప్రోగ్రామ్స్ ఉండే, కానీ ఇవాళ Vijaya Reddy గారు కాంగ్రెస్ పార్టీకి వస్తున్నందుకు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి నా కాన్స్టిట్యూన్సీలో ఉన్న ప్రోగ్రామ్స్ వాళ్ళకు కూడా చెప్పి ఈరోజు నేను ఇక్కడ రావడం జరిగింది. వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ Revanth Reddy గారు పీసీసీ ప్రెసిడెంట్గా తప్పకుండా ఈరోజు హైదరాబాద్లో ఏ మూల చూసినా అభివృద్ధి కార్యక్రమాలు మన ఎదురుగా చూసిన మెట్రో సాక్షిగా జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ప్రపంచంలోనే బెస్ట్ మెట్రో హైదరాబాద్లో వచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ నాయకత్వంలో జైపాల్ రెడ్డి గారి కృషి. ఇవాళ పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ వచ్చినా, ఔటర్ రింగ్ రోడ్ వచ్చినా ఇరవై నాలుగు గంటల్లో ఒక మోడల్ ఎయిర్పోర్ట్ కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ అని సంగతి మనం మర్చిపోవద్దు. ఎంతోమంది పేదవారికి గుడిసెలున్న వారికి ఇల్లు కట్టించిన పట్టాలు ఇప్పించిన ఘనత మన పీజేఆర్ గారు హైదరాబాద్ చుట్టుపక్కల. అలాంటి నాయకురాలు కుమార్తె మనకు రా పార్టీలోకి వస్తున్న సందర్భంగా తప్పకుండా వారికి ఫ్యూచర్ మంచిగా ఉంటుందని చెప్పి పీజేఆర్ గారు బిడ్డంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీతో పాటు ఆయనకున్న మాస్ ఇమేజ్తో పాటు అలా మన అందరం కూడా ఒక సోదరి మనలాగా చూసుకుంటాం. తప్పకుండా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆమె ఖైరతాబాదే కాదు, ఎక్కడ నిలబడ్డా ఎమ్మెల్యే అవుతుంది, అది మీరు రాసి పెట్టుకోండి. ఇవాళ పీజేఆర్ గారు చేసిన పనే.
ఎందుకంటే ఆయన ప్రత్యక్షంగా పన్నెండు పన్నెండేళ్ళు ఆయన ఎమ్మడి తిరిగా నేను, ఆయన ఇరవై నాలుగు గంటలు ఎట్లా పడుతుందో కార్పొరేటర్గా నేను రోజు గమనిస్తున్నా. అప్పుడు ఒకసారి ఇండిపెండెంట్గా వైఎస్ పార్టీ ఎమ్మెల్యే చేసినప్పుడు కూడా చూసిన, ఇంటింటికి పోతుంది అరుణా అక్క అనుకుంటా సేమ్ పీజేఆర్ అన్నాడే జ్ఞాపకం వస్తాడు. పెద్దమ్మ తల్లి సాక్షిగా మనందరం కూడా ఇవాళ పెద్దమ్మ తల్లి లాంటి మంచి గుడిని కట్టించిన పీజేఆర్ అన్నకు నిజమైన నివాళులు ఎప్పుడంటే మన ఇవాళ విజయాన్ని మనం ఎమ్మెల్యేగా చేసుకున్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెచ్చుకున్నప్పుడే ఇవాళ హైదరాబాద్లో ఆమె నిజంగా వారి నివాళులు అర్పించిన వారు అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి Revanth Reddy గారి టీంలో ఈరోజు మంచి మంచి ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఈరోజు ఇంకా ఒక సంవత్సరం కష్టపడదాం మనం. ఒకరికి ఇల్లు లేదు, ఒకరికి ఉద్యోగం లేదు, ఆరోగ్యశ్రీ లేదు. ఎవడైనా ఏమైనా మంచి పని చేస్తే వానికి ఓటేయండి తప్ప ఎవ్వరికైనా ఏమైనా చేసిండా? ఎవ్వరు ఓటేయరు. ఇవాళ ఇవాళ నేను ఊళ్ళల్లో చూస్తున్నా కదా, వడ్లు అమ్మితే ఇప్పటికి ఆయన పైసలు రాలేదు, రైతు బంధు రాలే. కాంగ్రెస్ పార్టీ పిలుపునియంగానే రైతు బంధు ఇరవై ఎనిమిదికి ఇస్తాను డేట్ ఇచ్చిండు. సీజన్ స్టార్ట్ అయింది, పెట్టుబడి లేదు, చేతిలో పైసలు లేవు. వడ్లు కొని రెండు నెలలు అయింది, ఇవాళ వడ్ల పైసలు రాలేదు. ప్రతి గ్రామంలో నిన్న తిరిగితే నేను ఇరవై ఊళ్ళల్లో ప్రతి గ్రామంలో సమస్యలే ఉన్నాయి. అందుకనే పన్నెండు నెలలు కష్టపడదాం, కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం తీసుకొద్దాం, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకుందాం తెలియజేసుకుంటూ మరొకసారి Vijaya Reddy గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున స్టార్ క్యాంపెయినర్గా ఆమెకు వెన్నంటి ఉంటానని పిసిసి ప్రెసిడెంట్తో పాటు నేను కూడా నీ ఎంబడి ఉంటానని చెప్పి మాటిస్తూ పీజేఆర్ అమర్ హై.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.